Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి నిన్న కూకట్పల్లిలో జరిగిన దారుణం renu agarwal హత్య. ఈ renu agarwal హత్య మాత్రం హైదరాబాద్లో పెద్ద కలకలం రేపిందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఎందుకంటే తన ఇంట్లోనే వంట మనిషిగా చేరిన రోషన్ గత కొంతకాలంగా కూడా renu agarwal ఇంట్లో ఏమున్నాయి, ఏ టైంకు ఎవరు వస్తారు, ఏ టైంకు ఎవరు వెళ్ళిపోతారు, ఏ టైంకు ఒక్కరే ఉంటారు, ఏ టైంకు మాకు అనువైన సమయము మేము ఎందుకంటే దొంగతనం చేసుకొని వెళ్ళిపోవడానికి, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు వంట మనిషిగా చేరిన రోషన్. ఈ రోషన్ చేసిన ఈ ప్లాను ఎంత ఘోరంగా ఉంది అంటే ఆ ఇంటి యజమానినే హతమార్చేదాకా తీసుకెళ్ళింది. ఎందుకంటే మార్వాడీస్ దగ్గర చాలా వరకు బంగారం ఉంటుంది, డబ్బులు ఉంటాయి. ఇది వాళ్ళు పక్కాగా ప్లాన్ చేసుకొని ఇదే టార్గెట్గా పెట్టుకున్నారు. ఎందుకంటే మార్వాడీస్ ఇళ్లలో చాలా భారీ ఎత్తున కూడా దొంగతనానికి పాల్పడొచ్చనే ఒక ఆలోచనతోటి వీళ్ళు ముందుకు సాగుతున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. మరి ఈ అగర్వాల్ని, రేణు అగర్వాల్ని హతమార్చింది రోషని అని పోలీసులు నిర్ధారించడం కూడా జరిగింది. తనను హతమార్చిన తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఏ విధంగా తనని హతమార్చారో కూడా తెలుసు. అంటే ఇక్కడ 50 సంవత్సరాలు నిండిన రేణు అగర్వాల్ని టార్గెట్గా చేసుకొని తను ఏం చెయ్యలేదు అనే ఒక నమ్మకంతో రోషన్ తన క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి హర్షాను కూడా అక్కడికి పిలిపించుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి వాళ్ళు మరి ఈ దారుణానికి ఒడిగట్టారని చెప్పొచ్చు. మరి ఆ నగలు అలాగే బంగారాన్ని దొంగిలించడానికి తను అడ్డుగా ఉంటుంది కాబట్టి తనని తొలగించేస్తే మాకు ఈజీ అవుతుందని ధైర్యంగా చేశారు. ఎందుకంటే వాళ్ళు వంట మనుషులు అనడానికి కూడా లేదు, వాళ్ళు వంట మనుషులు కాదు. ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేసుకొని ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్న వాళ్ళని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ వయస్సు దాదాపు 30 లోపే ఉంటుంది, 25 మధ్య, 25 నుంచి 27 మధ్యలోనే ఉంటుంది వీళ్ళది. అందులో ఒకటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా. అలాంటిది వీళ్ళు ఎందుకు వంట మనుషులుగా చేరి ఇలాంటి ఘాతుకాలకు పాల్పడతారు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు వంట మనిషిగా చేరారు అంటే 40 ఏళ్ల పైన పడిన వాళ్ళు వంట మనిషిగా చేరారు, ఒకరు కాదు ఇద్దరు కాదు నలుగురు ఐదుగురు ఉన్నారు అని అనుకోవచ్చు. లేదా ఒక లేడీనైనా పెట్టుకోవాల్సిందేమో వీళ్ళు. అంటే లేడీస్ కూడా ఒకవేళ అలాంటి వాటికే పాల్పడ్డప్పుడు ఇంకా ఏమీ చేయలేమనుకోండి. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా ఏర్పడ్డాయి. వాళ్ళ ధైర్యం చూడండి. అక్కడ రేణు అగర్వాల్ని కాళ్ళు చేతులు కట్టేసి తల మీద కుక్కర్తో బాది ఇంట్లో ఉన్న నైఫ్తోనే, కూరగాయలు కట్ చేసే నైఫ్తోనే తన పీకను కట్ చేసి తనను హతమార్చి ఆ తర్వాత బంగారము అలాగే డబ్బులని మూటగట్టుకొని అంటే బ్యాగ్లో పెట్టుకున్నారు. వాళ్ళ బ్యాగ్ కూడా మనకు సీసీ కెమెరాలో కనిపిస్తూనే ఉంది. వాళ్ళు చేసిన ఇంత అఘాయిత్యం కూడా కనిపిస్తూనే ఉంది. మరి ఆ బ్యాగ్లో పెట్టుకున్న తర్వాతే ఎంత ధైర్యంగా వాళ్ళు అదే ఇంట్లో వాళ్ళు ఏం చక్కగా స్నానం ఆచరించి ఆ బ్యాగును తీసుకొని స్నానం కూడా చేశారంటే ఎంత ధైర్యం ఉండాలి చెప్పండి. అంత టైం తీసుకొని అంత కూల్గా, అంటే వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ప్లాన్ ప్రకారం ఉన్నారు, పక్కాగా ప్లాన్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఈ ఇంటి యజమాని ఎప్పుడు వస్తాడు, ఎన్ని గంటలకు వస్తాడు, ఎన్ని గంటల వరకు ఉంటాడు, ఎన్ని గంటలకి తను బిజినెస్ మీద షాప్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఎన్ని గంటలకు తిరిగి వస్తారనే సమయము పక్కడ్బందీగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఆ ఇంట్లో ఉండి బాగా అబ్జర్వ్ చేశారు కాబట్టి ఇది కరెక్ట్ సమయం అని డిసైడ్ అయిపోయి ఇలాంటి ఘటనకు పాల్పడ్డారని చెప్పుకోవచ్చు. అక్కడే స్నానం చేసి మళ్ళీ అదే ఓనర్ స్కూటీ తాళాలు తీసుకొని లిఫ్ట్లో కూడా ఎలా వెళ్ళారో చూసాం మనం, నిన్న చూపించాం వీడియోలో కూడా. అలా వెళ్ళిపోయి ఆ స్కూటీ తాళాలను తీసుకొని ఆ స్కూటీని వేసుకొని స్కూటీ మీదే పరారయ్యారంటే ఎంత ధైర్యం ఉండాలి వీళ్ళకి. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదని అనుకోవాలి నిజంగా. ఎందుకంటే వీళ్ళని చూసి ఇంకొకరు తయారవుతారు, వాళ్ళని చూసి ఇంకో ఇద్దరు తయారవుతారు. ఇలా తయారవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళను పట్టుకోవాలి పోలీసులు. హైదరాబాద్ పోలీసులు ఖచ్చితంగా పట్టుకోవాలి. పట్టుకొని వాళ్ళ కఠినమైన శిక్షను విధించాలనే పోలీసులు మాత్రం దర్యాప్తును ముమ్మరం చేశారనుకోవచ్చు. ఎందుకంటే ఫతేనగర్ రైల్వే స్టేషన్లో మరి renu agarwal స్కూటీని గుర్తించడం కూడా జరిగింది పోలీసులు. అంటే ఫతేనగర్ రైల్వే స్టేషన్లో అక్కడ స్కూటీ పెట్టి అక్కడి నుంచి పరారైపోయారు ఈ నిందితులు అని చెప్పుకోవచ్చు. ఒకవైపు ముంబైకి వెళ్ళిపోవచ్చు, ఇంకోవైపు చూస్తే రాంచీకి వెళ్ళిపోవచ్చు. పోలీసుల అనుమానం కూడా ఇదే, ముంబైకి కానీ రాంచీకి కానీ బయలుదేరి వెళ్ళిపోయి ఉంటారు వీళ్ళు అనే ఒక ఆలోచనతోటే, అనుమానంతోటే మరి ప్రత్యేక బృందాలుగా ఏర్పడ్డ 5 బృందాలు, రాంచీకి 3 బృందాలు, ఇటు ముంబైకి 2 బృందాలుగా విడిపోయి మరి వాళ్ళను గాలించే చర్యలో పడ్డాయి ప్రత్యేక పోలీస్ బృందాలను కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ కేసును ఛేదించడంలో తెలంగాణ పోలీసులు దూకుడు పెంచారనే చెప్పుకోవచ్చు. మరి కూకట్పల్లిలో జరుగుతున్న ఈ ఘటనలు అంటే వరుస ఘటనలు ఇవి. ఈ వరుస ఘటనలు మాత్రము సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా ఒక భయంకరమైన సంఘటనను కూడా సృష్టిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఘోరాలు నేరాలు తగ్గేది ఎప్పుడు? ఎలా తగ్గాలి? ఏం చేస్తే తగ్గుతాయి? ఎవరు ముందుకు రావాలి? ఇది రోజు చెప్పుకుంటున్నాం మా హిట్ టీవీ ద్వారా. ఎందుకంటే ప్రజల్లోనే చైతన్యం రావాలి, ప్రజల్లోనే ఆలోచన రావాలి. మనం చూస్తున్నాం నేపాల్లో ఏం జరుగుతుంది అని. నేపాల్లో ఏం జరుగుతుంది? పొలిటికల్ లీడర్స్ చేసే అన్యాయాలను, దుర్మార్గాలను, దోపిడీలను ప్రజలు సోషల్ మీడియా వ్యవస్థ మొత్తం బయట పెడుతుందని అక్కడ మరి నేపాల్ రాజకీయ నాయకులకు నచ్చక సోషల్ మీడియాను మొత్తం బ్యాన్ చేసేశారు. సోషల్ మీడియాను బ్యాన్ చేయడంతో కూడా ఈ నేరాలను, ఘోరాలను, దోపిడీలను వాళ్ళు గుట్టు రట్టు కాకుండా చడి చప్పుడు లేకుండా జరిపించుకోవచ్చు అనే ఒక ప్లాన్ తోటి సోషల్ మీడియాను రద్దు చేయడం జరిగింది. కానీ సోషల్ మీడియా ఊరుకుందా అంటే లేదు. సోషల్ మీడియా ఒకటే కాదు, సోషల్ మీడియాని రద్దు చేసినందుకు అక్కడ నేపాల్ ప్రజలందరూ కూడా ఈ రాజకీయ నాయకులపైన కావచ్చు, అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళందరి మీద దాడి చేసి తరిమి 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 కొడుతున్నారు. మనం చూసాం నిన్న కూడా మరి మాజీ ప్రధానమంత్రి భార్య కూడా సజీవ దహనం కూడా అయిపోవడం చూసాము. ఎందుకంటే పెద్ద పెద్ద కార్యాలయాలన్నీ కూడా అక్కడ తగలబెట్టేస్తున్నారు. మరి ఈ అధికారులు, దోపిడీకి పడ్డ అధికారులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా పట్టుకొని వాళ్ళ చెమడాలు వదిలిస్తున్నారని కూడా చెప్పొచ్చు. చెమడాలు చెమడాలు ఒలుస్తున్నారు అక్కడ. నిజంగా ప్రజలే మేలుకున్నారు, ప్రజలే తిరుగుబాటు మొదలు పెట్టారు. కాబట్టి ఇప్పుడు అక్కడ ప్రళయం జరుగుతోందని కూడా మనం ప్రతి వీడియోలో చూస్తున్నాం. ఎంత వైరల్ అవుతుంది, ఒక్కొక్క వీడియో చూస్తూ ఉంటే భయానకంగా ఉన్నాయి నిజంగా. ఎట్లా అంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది ఆ వీడియోలు చూస్తూ ఉంటే. నదిలో చెరువు ప్రాంతాల్లో కూడా కొట్టుకుంటూ చెరువులో నుంచే వాళ్ళను తరిమేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. రోడ్ల మీద ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతున్నారు రాజకీయ నాయకులను అక్కడ. సోషల్ మీడియాని బ్యాన్ చేశారు, మీ అన్యాయాలను బయటపడొద్దని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని తిరగబడ్డారు ప్రజలు. ఇదే సందుగా చూసుకుంటే కొంతమంది ప్రజలు మాత్రం అక్కడున్న ఆ షాపింగ్ మాల్లలో, షోరూమ్లలో, సూపర్ మార్కెట్లలో కూడా ఎగబడిపోయి దొరికినట్టు దోచుకొని వెళ్ళిపోతా ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుంది అసలు, చట్టం ఎక్కడ పోయింది, న్యాయం ఎక్కడ పోయింది, అసలు ఎవరు పట్టించుకునే నాదుడు లేడు అనే స్థితికి ఇదైపోయింది. అక్కడ కొత్త ప్రధానమంత్రిని ఎంచుకోబోతున్నారు అనేది కూడా నడుస్తుంది. అలాగే సమాజంలో అన్యాయం జరుగుతున్న చోట ప్రజలు మేల్కోవాలి. ప్రజలు మేల్కుంటేనే ఇలాంటి హత్యలు కానీ, ఆత్మహత్యలు కానీ, అఘాయిత్యాలు కానీ ఇవన్నీ కూడా కొంతవరకైనా మనం సమాజంలో నిర్మూలించిన వాళ్ళం అవుతాము. కానీ ఆ వీటికి ఆలోచన ఎవరు చేయడం లేదే, ఎవరు ముందుకు రావడం లేదే, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారంటే తెలుగు రాష్ట్రాలు, తెలుగుదేశం ఇంతేనా అనిపిస్తుంది నిజంగా. ఎందుకు అనంటే నేను తెలుగు అని ఎందుకు వాడుతున్నాను అంటే మన తెలుగు దేశం, మన భారతదేశము, భారతదేశం అంటే భరతమాత. ఏ కంట్రీకి లేనటువంటి ఘనత ఇక్కడ దక్కింది. భరతమాత అంటే ఒక అమ్మవారిని కొలుస్తారు, అమ్మతో పోలుస్తారు కదా. ఆ అమ్మలకి అవమానం జరుగుతుంది, ఆ అమ్మలకు అవమానం జరుగుతుంది ఒక పక్క అయితే, అమ్మలు అన్యాయం చేస్తున్నారు ఇంకో పక్క అయితే. అంటే అంత సాంప్రదాయం కలిగిన మన దేశము, అంత హిందుత్వాన్ని సంస్కృతిని కలిగిన మన దేశంలో ఇంత అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉంటే ఎందుకు భరిస్తుంది మన దేశం అనేది అర్థం కావడం లేదు. ఇతర రాష్ట్రాలలో కల్చర్ కొంచెం అప్డేట్ వర్షన్లో ఉండి కొన్ని విలువలు మర్చిపోతున్నారు, నైతిక విలువలు అనుకున్నాం. కానీ ఇక్కడ మన దేశంలో మాత్రము మొత్తానికి మొత్తం విలువల్ని కాలరాస్తున్నారు అనిపిస్తోంది. మరి ఎప్పుడు ఇంకా మేల్కొనేది, మరి చైతన్యం ఎప్పుడు వస్తుందో చూడాలి, ఎదురు చూడాలి. చెప్తూ ఉన్నాము, చట్టాలు తీసుకొస్తాయా, ప్రభుత్వాలు తీసుకొస్తాయా, పోలీస్ బృందాలు తీసుకొస్తాయా, ప్రజలు తీసుకొస్తారా, ఎవరు తీసుకొస్తారో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తంగా మరి renu agarwal మర్డర్ కేసు మాత్రం మరి పోలీసులు దూకుడు పెంచి ఒకటి తర్వాత ఒకటి ఆధారాలను అయితే సేకరిస్తూ ఉన్నారు. మరి ఈ దర్యాప్తులో భాగంగానే ప్రత్యేక బృందాలు రెండుగా విడిపోయి ఇక్కడ రెండు ప్రాంతాలలో కూడా వెళ్ళడం జరిగింది. అతి త్వరలోనే నిందితుల్ని పట్టుకుంటారు, కఠిన శిక్షలు అమలు చేస్తారని అనుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.